అదిలే ఫోటోలే పైదిలే.
నన్ను చెక్ చేశారు రాజేష్ గారిని వాళ్ళకి అప్పచెప్పండి.
పోయినసారి రవీంద్ర అన్నకి ఇచ్చాము సార్.
సుమా.
మొత్తం రిపోర్టర్ మా అంతమంది తెచ్చారు.
ఇస్తాడా?
పెద్ద బాక్స్ సార్.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఎస్పీ గారి మేడం అయిన అజిత ఐపీఎస్ మేడం గారి ఉత్తర్వుల ప్రకారం, మా కావలి డిఎస్పీ గారు శ్రీధర్ గారి ఉత్తర్వుల ప్రకారం, రాబోయే దీపావళి పండుగ సందర్భంగా మా వింజమూరు పోలీసు వారికి తెలియపరిచేది ఏమనగా, అనుమతులు లేకుండా ఎక్కడ కానీ ఈ క్రాకర్స్ తీసుకురావడం కానీ, వాటిని స్టోర్ చేయడం కానీ, ఎక్కడైనా భద్రపరచుకోవడం కానీ, రవాణా చేయడం కానీ జరగకూడదు. అలా జరిగిన యెడల వాళ్ళ పైన చట్టపరంగా క్రిమినల్ కేసులు కడతారు. అలాగే ఎక్కడైతే నిర్దేశించారో ఆ ప్లేస్లో మాత్రమే ఈ టెంపరీ షాపులు కూడా లైసెన్స్ కలిగిన వాళ్ళు మాత్రమే అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని, శాండ్ కానీ, ఇసుక కానీ, ఇంకా ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ ఇవన్నీ తీసుకొని నిర్దేశించిన ప్రదేశంలోనే ఒక షాప్కి ఇంకో షాప్ మధ్య గ్యాప్ పెట్టుకొని అట్లా సేఫ్టీ ప్రికాషన్ తీసుకొని మాత్రమే అది దూరంగా పెట్టుకోవాలి. అలాగే ఎవరైతే వాళ్ళకి ఈ ఫలానా షాప్ ఎంతైతే నిర్దేశించారో అంతవరకు మాత్రమే మెటీరియల్ తెచ్చి అమ్ముకోవాలి. ఎక్కువ మోతాదులో మెటీరియల్ కానీ తీసుకొని వస్తే మా దృష్టికి వచ్చిన యెడల మేము వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అలాగే వింజమూరు ప్రజలకు మేము దీపావళి రోజు తెలియజేయదనగా, ఈ ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు కూడా వాళ్ళ దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఉండి వాళ్ళతో కాల్చడం కానీ దగ్గరుండి కాల్చాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఖ సంతోష హ్యాపీగా చేసుకోవాలని వింజమూరు ప్రజలకి మేము పోలీసు వారి నుంచి తెలియపరుస్తాం.